అమ్మా, బజార్కి వెళ్తున్న సంచి ఇవ్వు.
Is there waiting?
ఇదిగో తీసుకో.
Smart Shankar.
Okay okay, let us see.
ఏం కావాలండి? కేజీ చింతపండు, కేజీ చక్కెర, కేజీ టమాటా పండు.
కూర్చోండి మా, దయచేసి అందరూ వెనకాల బాయ్స్.
ఇంకా రెండయ్యమ్మా, తక్కువ ఉన్నాయి.
అమ్మా, టిఫిన్ ఏం తెమ్మంటావు?
ఇడ్లీ, వడ, దోశ.
ఎలా తేవాలి?
వాడు ఇస్తాడులేరా, వెళ్ళు.
మరి టీ ఎలా తేవాలమ్మా?
వీడికి ఏమీ తెలీదు, వాడు ప్యాక్ చేసి ఇస్తాడులేరా, తీసుకునిరా.
ఏం కావాలండి? ఇడ్లీ, వడ, పూరి, టీ. అమ్మా, చికెన్ తేవాలా చేపలా?
చికెన్ నీకిష్టం, చేపలు మీ నాన్నకిష్టం, రెండు అరకేజీ చొప్పున తీసుకుని రారా. ఒరే మర్చిపోయా గాని చుట్టాలు వస్తారు, స్వీటు హాటు లేసు తేరా. ఒరే వాటర్ ప్యాకెట్స్ కూడా తీసుకునిరా. వాణి విసుక్కోకు గాని.
ఏంటమ్మా ఎన్నిసార్లు తిరగాలి? అన్నీ ఒకేసారి చెప్పు.
పాలు, గ్లాసులు, ఒక్కపొడి, విస్తరి చాలే.
ఏం కావాలండి? పాలు, విస్తరి, గ్లాసులు, లేసు.
స్పీడ్గా లేసేరా.
లేసు.
ఇవన్నీ బయట పారేసారా.
ఇవన్నీ ఈ రోజు మనం వాడినవేనా?
పెట్టు పెట్టు.
ఓ, ఇవన్నీ మనం ఒక రోజుకి ఇవన్నీ మనం వాడినవేనా? ఒక్క మన ఇంట్లోనే ఒక రోజుకి ఇన్ని ప్లాస్టిక్ కవర్లు అయితే ఒక ఊరు, ఒక మండలం, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక దేశం, ప్రపంచం, ఓరి నాయనో, అంతా ప్లాస్టిక్ మయం. ఇవన్నీ ఏమవుతాయో?
ఇలా అవుతాయి.
ఏ, ఎవరు నువ్వు? ఎక్కడి నుండి వచ్చావు?
నేను రాలేదు, నువ్వే తెచ్చావు. రమ్మన్నా వచ్చావు, కనిపించట్లే? భూతం, ప్లాస్టిక్ భూతం.
మామూలు భూతాలు దెయ్యాలు ఏమీ చేయలేవు, నువ్వెంత జడిపిస్తున్నావు? రెండు నిమ్మకాయలు తీసి తీసి పారేస్తే సరి.
అసలు దయ్యాలు భూతాలు లేవు కాబట్టి ఏమి చేయ. నేను మీరు సృష్టించిన భూతాన్ని, మిమ్మల్ని తినేస్తా.
నన్ను మీరు తింటుంటే నేను మిమ్మల్ని తిననా?
మేం మిమ్మల్ని తినమేంటి? మతుండే మాట్లాడుతున్నావా?
నాకు మతి ఉంది, మీకే వివేకం లేకుండా ప్లాస్టిక్ ని తింటున్నారు. ఉదయం టిఫిన్ ప్లాస్టిక్ కవర్లో తెచ్చావు, తిన్నావు, అందులో నేను కరిగిలేనా? వేడి టీ తెచ్చావు, తాగావు, అందులో నేను లేనా? నీ కడుపులోకి పోలేనా? విస్తరి, ఫిష్, వాటర్ ప్యాకెట్స్ ఇలా ప్రతిదీ తెచ్చి తిని మీ కడుపులో సగం ప్లాస్టిక్ నే నింపుతున్నారు. మీరు తెచ్చి జల్లిసిన ప్లాస్టిక్ కవర్లు ఆవులు, గొర్రెలు, బర్రెలు తిని పాలు ద్వారా, మాంసం ద్వారా, ఆహార పదార్థాల ద్వారా మళ్ళీ మీలోకే చేరుతున్నాయి.
ఓ, అందుకే నా టేస్టీగా ఉంటుంది.
నీ పిండాకుడు ఇలా ప్లాస్టిక్ అవశేషాల వల్ల మీలో రకరకాల జబ్బుల్ని, క్యాన్సర్ను కలగజేస్తాయి.
అయితే మా జబ్బులకి నువ్వే కారణం అన్నమాట. నిన్ను పాతేస్తా,
నన్ను పాతితే భూమిలో కలవడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుంది.
నిన్ను కాల్ చేస్తా,
నన్ను కాలిస్తే గాలిలో చేరి డయాక్సిన్ అనే విషవాయుగా మారి నీ ఊపిరితిత్తుల్లో చేరి క్యాన్సర్ను కలగజేస్తాను.
నిన్ను నిన్ను గోదావరిలో కలిపేస్తా.
నన్ను అప్పుడు కూడా నీటి ద్వారా, నీటి జంతువుల ద్వారా, ఆహార పదార్థాల ద్వారా బయో మ్యాగ్నిఫికేషన్ చెంది మళ్ళీ నిన్నే చేరి కబలిస్తా.
ఏం చెయ్యాలరా దేవుడా?
ఏం చేయాలో కాదు, ఏం చేయకూడదో తెలుసుకో.
అదేంటి?
అదంతే. అవకాశం ఉన్నంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకోండి, ప్లాస్టిక్ కి దూరంగా ఉండండి. నువ్వు సంతోషంగా బ్రతుకు, నీ తరాన్ని సంతోషంగా నీ తరాలను బ్రతికించు. ఈ అందమైన ఈ అందమైన భూమి మీద బ్రతుకుతున్న సమస్త జీవరాశులను బ్రతికించు. ప్రకృతిని కాపాడు, అదే నిన్ను కాపాడుతుంది.
నా తప్పు క్షమించండి.
ఏం కావాలో కోరుకో నాయనా.
మళ్ళీ నువ్వు కనబడకుండా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేటట్టు జ్ఞానాన్ని ఇవ్వండి.
తదాస్తు. ఇదిగో తీసుకో గుడ్డ సంచి.
ఏంటిది?
నేటి నుండి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ గుడ్డ సంచిని నీ వెంట పట్టుకొని వెళ్ళు. ప్లాస్టిక్ నిషేధించు. ప్లా ఈ ఈ గుడ్డ సంచి నీ శ్రేయోభిలాషులకు బహుమతిగా ఇస్తూ ఇప్పిస్తూ ఉండు.
ధన్యవాదాలు గురూజీ.
సర్వే జన సుఖినో భవంతు.
సర్వేజన సుఖినో భవంతు.
Clap.